Team India star pacer Mohammad Siraj మాజీ కెప్టెన్ Virat Kohli ప్రశంసల జల్లు కురిపించాడు. అద్భుతమైన పోరాటంతో సిరాజ్ జట్టుకు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడని కొనియాడాడు. మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన కనబరిచిన సిరాజ్కు అభినందనలు చెప్పిన కోహ్లీ అతని ప్రదర్శన తనకు గర్వంగా ఉందని చెప్పుకొచ్చాడు. కెరీర్ ఆరంభంలోనే సిరాజ్కు Virat Kohli నే అండగా నిలిచాడు. ఆర్సీబీ జట్టులో సుదీర్ఘకాలం పాటు ఆడిన సిరాజ్ను కోహ్లీ వెన్నుతట్టి ప్రోత్సహించాడు. కోహ్లీ సారథ్యంలోనే టీమిండియా టెస్ట్ టీంలోకి ఎంట్రీ ఇచ్చిన సిరాజ్ అతని అండతో అంచెలంచెలుగా ఎదిగాడు. సిరాజ్ విఫలమైనప్పుడు కోహ్లీ అతనికి అండగా నిలిచాడు. దీంతో సిరాజ్ స్టార్ పేసర్గా జట్టులో కీలకమైపోయాడు. సిరాజ్ ప్రదర్శనపై సోషల్ మీడియా వేదికగా స్పందించిన Virat Kohli అతన్ని కొనియాడుతూ ట్వీట్ చేశాడు. టీమిండియాకు ఇది గొప్ప విజయమని, సిరాజ్ ప్రసిద్ధ కృష్ణ అద్భుతమైన పోరాటం, మ్యాచ్ గెలవాలనే పట్టుదలతో ఈ గెలుపు దక్కిందన్నాడు. జట్టు కోసం తన సర్వస్వాన్ని పణంగా పెట్టిన సిరాజ్కు ప్రత్యేక అభినందనలు చెప్పాడు కోహ్లీ. అతని ప్రదర్శన పట్ల చాలా సంతోషంగా ఉందంటూ కోహ్లీ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్కు నన్ను నమ్మినందుకు ధన్యవాదాలు భయ్యా అంటూ సిరాజ్ కూడా బదులిచ్చాడు. ఈ సిరీస్లో 5 మ్యాచ్లకు 5 ఆడిన సిరాజ్ 32.43 సగటుతో 23 వికెట్లు పడగొట్టాడు. 2 సార్లు 5 వికెట్ల ఘనతను అందుకున్నాడు. ఈ సిరీస్లో 5కు 5 మ్యాచ్లు ఆడిన ఏకైక పేసర్ సిరాజే. ఇంగ్లాండ్ నుంచి క్రిస్ వోక్స్ 5 మ్యాచ్లు ఆడినా ఆఖరి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లోనే అతను గాయపడ్డాడు. ముఖ్యంగా ఆఖరి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో సిరాజ్ అద్భుత ప్రదర్శన కనపరిచాడు. దీంతో ఓటమి తప్పదనుకున్న మ్యాచ్లో టీమిండియా విజయం సాధించింది.